Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు పచ్చి టమాటాతో పెరుగు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఇలా పచ్చి టమాటాలతో పెరుగు పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఈ పచ్చి టమాటాతో పెరుగు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక పావు కేజీ వరకు పచ్చి టమాటాలని తీసుకోవాలి. పండిన టమాటాలనైనా తీసుకోవచ్చు, కానీ దానితో టేస్ట్ ఒకలాగా, ఇలా చేసుకుంటే టేస్ట్ ఒకలాగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే మనం ఒక కప్పు వరకు చిక్కటి కమ్మని పెరుగుని తీసుకోవాలి. తర్వాత ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఇలా బాగా మిక్స్ చేసుకుంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చి మనకు పెరుగు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు లేదా మూడు టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఈ పోపు దినుసులు అన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులు అన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు కలుపుకుంటూ పైన మూత పెట్టుకుని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు మనకు త్వరగా మగ్గడానికి ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఈ ఉల్లిపాయలని మెత్తబడేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకుని తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే కనుక మనకు ఉల్లిపాయలు మెత్తగా మగ్గిపోయి ఉంటాయి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకు త్వరగా ఫ్రై అయిపోతాయి ఉల్లిపాయలు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఉల్లిపాయలు మెత్తగా అయ్యాయో లేదో ఒకసారి చూసుకుని మళ్ళా ఇలా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చి టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కనుక మనకు త్వరగా ఈ టమాటాలు ఉడికిపోతాయి. ఇప్పుడు మరలా మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మనకు వాటర్ ఏమీ అవసరం లేదు. ఈ ఆవిరికే ఈ టమాటాలు బాగా మెత్తగా మగ్గిపోతాయి. చూసారు కదండి, ఇలా టమాటాలు అన్నీ కూడా మెత్తగా గుజ్జులాగా అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుని దీనిని చల్లారబెట్టుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో టమాటాలు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేసుకుని ఈ మిశ్రమం అంతా కూడా చల్లారేంత వరకు చల్లారబెట్టుకోవాలి.
వేడి వేడి మీద పెరుగులో వేసేస్తే కనుక మనకు పెరుగు విరిగిపోయినట్టుగా అయిపోతుంది. అందుకని కొద్దిగా ఈ పొగలన్నీ కూడా తగ్గేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ చల్లారి పెట్టుకున్న తర్వాత మనం పెరుగు మిశ్రమంలోకి యాడ్ చేసుకుంటే కనుక మనకి టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఇలా చల్లారిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఈ పెరుగు మిశ్రమంలోకి వేసేసుకోవాలి. మనకి పెరుగు ఏమీ కొలత అవసరం లేదు, మనం కసి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, నేను తీసుకున్న పెరుగుకి అలాగే ఈ మిశ్రమం అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇలా అంతా కూడా మిక్స్ చేసుకుని సాల్ట్ అవి సరిపోయలేదో టేస్ట్ చూసుకుని తర్వాత పైనుంచి చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇది వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, పచ్చి టమాటాలతో పెరుగు పచ్చడి మనం రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.